Welcome to studiontelugu. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించిన వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్జే విద్యాసాగర్, కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఆండ్రియా మాల్యాద్రి, కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కూరపాటి కృష్ణ, అంబేద్కర్ ఇండియా మిషన్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మదిరి శేషయ్య, పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేడంగి చిట్టిబాబు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర నాయకులు వై రాజేష్, మాల మహానాడు తదితర రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
అయినవిల్లి మండలం వెలవలపల్లికి చెందిన దళిత యువకుడు ధోనిపాటి మహేష్ పై జరిగిన దాడిని ఖండించారు. ఈ కేసులో పోలీసులు కొందరిని తప్పించారని ఆరోపించారు. వీసీకే పార్టీ, దళిత ఎమ్మార్పీఎస్, క్రిస్టియన్ నేతలు ఈ కేసులో ప్రధాన ముద్దాయి గుత్తుల విజయ్ కుమార్ ను తక్షణం అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం కోనసీమ జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీని కలిసి వినతి పత్రం సమర్పించారు.
Christian Welfare Protection Forum founder president, నా పేరు సహదేవ్ అండి. మరి ఈరోజు క్రైస్తవుల మీద, అదేవిధంగా దళితుల మీద జరుగుతున్న ప్రతి అవమానకరమైన, హేయకరమైన సంఘటనలు భారత రాజ్యాంగం ప్రకారం ఖండించదగినవి. ఇవన్నీ కూడా అట్రాసిటీ సెక్షన్స్ బట్టి వారి మీద కఠినమైన శిక్ష విధించాలా. మరొక్కసారి మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అనేక పలు చోట్ల దళితుల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. వాటిని అరికట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరి ముందుకి తీసుకువెళ్తానికి, ఉద్యమం ఉధృతం చేయడానికి మేము ఎప్పుడు కూడా సంసిద్ధంగానే ఉంటాం. మేము కోరుతుంది ఒకటే, ఒక దళిత ఆ విద్యార్థికి లేదా ఒక దళిత ఆ నాయకుడికి లేదా ఒక దళితుడికి జరిగిన అన్యాయం విషయంలో ఎందుకు చొరవ చూపించలేకపోతుంది గవర్నమెంట్? ప్రతి అధికారి చొరవ చూపించాల, చొరవ చూపించేటట్టు పాలకులు ఉండాల. పాలకుడే మరి ఆ ఇక్కడ పాలకుడి పేరు చెప్పి, ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి నాయకుడి పేరు సుభాష్ గారి పేరు చెప్పి, సుభాష్ గారు మేము అనుచరులు అని వాళ్ళు అంటాం, ఆయన కాదు అని అంటాం. కాదంటే నిరూపించుకోవాలా. డిఎస్పీతోనూ పై అధికారులతోనూ సరైన విచారణ జరిపించి కఠినమైన శిక్ష విధిస్తే రెండవసారి దళితుల మీదకి ఎవరైనా సరే రావాలి అంటే భయపడేటట్టు చేయగలిగితే ప్రభుత్వాల మీద, అధికారుల మీద నమ్మకం ఉంటుంది. అందుని బట్టి ఇది కానీ ఒకవేళ ఆ న్యాయం బాధితుడు కుటుంబానికి జరగకపోతే ఈ ఉధృతమైన ఆ పరిస్థితుల్లోనికి మేము ఎప్పుడైనా సరే ముందడుగు వేసి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని దళిత సంఘాలు, అదేవిధంగా రైతు వారి సంఘాలు, అదేవిధంగా వీసీకే పార్టీ నాయకులు, అదేవిధంగా మాల మహానాడు, ఎమ్మార్పీఎస్ అనేక మంది మరి లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరితో కలిసి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని మేము క్రైస్తవుల తరపున సిద్ధంగా ఉన్నామని తెలియపరుచున్నాను.
శంకరు, విజయ్ శంకరు, అలాగే రాయల్ కాలేజీ ప్రిన్సిపాల్ అయినటువంటి గుత్తుల విజయ్ కుమార్, వీళ్ళు ముగ్గురు ఒకటే. ఈ ముగ్గురు ఆడిన డ్రామా ఇది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా దళితుల మీద ఇంత ముందు ఇళ్ల మీద దాడి చేయటము, ఎక్కడన్నా పట్టుకుని కొట్టడమో ఉండేది. వాళ్ళు అలా కొట్టినప్పుడు వాళ్ళు దెబ్బలు కాచుకోవటము, వాళ్ళని ఎవరన్నా అడ్డు చెప్పటము, వాళ్ళని విడిచిపెట్టడానికి ట్రై చేయటము జరిగేది. కానీ ఇక్కడ కేవలం ప్రతి చోట వీళ్ళని తీసుకెళ్లిపోతున్నారు. తిరుపతిలో జేమ్స్ అనే అతను అట్లాగే తీసుకెళ్లిపోయారు. కిడ్నాప్ చేసి అక్కడ బంధించి కొడుతున్నారు, పశువులను కొట్టినట్టుగా కొడుతున్నారు. అలాంటి దళితుల మీద జరిగినటువంటి దాడుల గురించి హోమ్ మినిస్టర్ మౌనం వహించడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఉదయ్ శంకరు, ఎల్లిమెల్లి విజయశంకరు, అలాగే గుత్తుల విజయ్ కుమారు, వీళ్ళు ముగ్గురు కలిపి నడిపినటువంటి నకిలీ ఉద్యోగాల రాకెట్ నడిపిన ఈ ముగ్గురు వాసంశెట్టి సుభాష్ ప్రధాన అనుచరులు. ఆయన ఏం చెబుతున్నాడంటే వాళ్ళు ఎప్పుడు నా కారులో తిరగలేదని చెబుతున్నాడు. కారులో బట్టి అంతమంది అనుచరులు ఉంటారు మంత్రులకి. కారులో ఇద్దరు ముగ్గురు పడతారేమో, అందులో ఒకడు ఇద్దరు పిఏలే ఉంటారు. అనుచరులు అంటే కారుల్లో తిరిగే వాళ్లే కాదు మంత్రి గారు, నీ నీ అనుపానంలో ఉన్న వాళ్ళు, నీ నిన్ను చూసుకుని వాళ్ళు కిడ్నాప్ చేశారు. నీ అండ చూసుకుని దోనిపాటి మహేష్ ని చంపబోయారు. నీ అండ చూసుకుని వాళ్ళు ఈ నిరుద్యోగుల దగ్గర డబ్బు వసూలు చేశారు. ఈ సిఐ పోలీసులు వీళ్ళందరితో కుమ్మక్కైపోయి ఈ సిఐ మన పక్కనే ఉన్నాడు, ఈ డిఎస్పి ఏ కేసునైనా మాయ చేయగలిగినటువంటి నైపుణ్యం కలిగిన డిఎస్పి ఉన్నాడు, కాబట్టి మనం ఏమైనా చేయొచ్చని మంత్రి అండ, డిఎస్పి అండ, అలాగే సిఐ అండ, వీళ్ళ అండ చూసుకుని ఇంత దారుణానికి ఒడిగడితే ఇక్కడ ఇంతమంది దళితులు, బాబాసాహెబ్ అంబేద్కర్, బుద్ధిస్టులు ఇంతమంది ఉన్న అమలాపురం గడ్డ మీద ఒక దళితుడిని దారుణంగా హత్యా ప్రయత్నం చేస్తే అది ఏమీ తెలియనట్టుగా వ్యవహరించడం చాలా దారుణం. ఇదిగో ఇక్కడ చాలా మంది ప్రజా సంఘాలు, ఇక్కడ కేవీపీఎస్, ఎయిమో, వీసీకే, ఇంకా మాల మహానాడు, క్రిస్టియన్ సంస్థలు అందరూ ఇక్కడికి వచ్చేసారు. వీళ్ళందరూ కూడా పెద్ద ప్రజా ఉద్యమం చేస్తాము, దోనిపాటి మహేష్కి న్యాయం జరగాలి, ఇమ్మీడియట్ గా ఇందులో ముఖ్య సూత్రధారి అయినటువంటి గుత్తుల విజయ్ కుమార్ ని వెంటనే అరెస్ట్ చేయాలని ముక్త కంఠంతో మేము నినదిస్తున్నాం. అరెస్ట్ చేయాలి గుత్తుల విజయ్ కుమార్ ను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దళిత యువకుడు దోడేపూడి మహేష్ పై దోడిపాటి మహేష్ పై అత్యంత దుర్మార్గంగా దాడి చేసినటువంటి అసలు ముద్దాయిలని, ముఖ్యంగా రాయల్ కాలేజీ కరస్పాండెంట్ విజయ్ కుమార్ని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి దళిత ప్రజా సంఘాలుగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఇంత దుర్మార్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగితే ఇది అత్యంత బాధాకర విషయం. ఈ ఇందుట్లో స్థానిక మంత్రిగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారు మేము వారి అనుచరులు చెప్పి చెప్పి కొట్టడం అంటే ఇంతకన్నా దుర్మార్గం విషయం ఉందా? ఈరోజు రాష్ట్రంలో దళితులపై దుర్మార్గాలు దాడులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర హోంశాఖ మాత్యులుగా దళిత మహిళలు ఇచ్చి ఆనందపడ్డాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మహేష్ పై దుర్మార్గంగా దాడి చేస్తే హోమ్ మినిస్టర్ గారు మాట్లాడరా? ఈరోజు S C S T vigilance monitoring committee జరగాలి, ప్రతి మూడు నెలలకు ఒకసారి, జరగట్లేదు. క్షేత్రస్థాయి జరగట్లేదు, జరగాలి, జరగట్లేదు. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం బాధ్యతగా వహించి ఎవరైతే ఈ దుర్మార్గానికి అసలు పాల్పడిన అసలు ముద్దాయి ఉన్నాడో రాయల్ కాలేజీ కరస్పాండెంట్ విజయ్ కుమార్ ని అరెస్ట్ చేయకపోతే మాత్రం ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు ఇక్కడ పరిస్థితుల్లో దళితులపై జరిగే దుర్మార్గాల్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒక బాధ్యతాయుతమైన మంత్రి స్థానం ఏంటి సుభాష్ అను సుభాష్ నా అనుచరులు కాదు చెప్పుకోవటం కాదు, ఆయన బాధ్యతాయుతంగా ఉండి వాళ్ళని అరెస్ట్ చేయడం కోసం తక్షణమే ప్రయత్నం చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. చివరిగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరబోతా ఉన్నాం, ఎస్పీ గారిని కోరబోతా ఉన్నాం. మీ మీ పరిధిలో ఉన్న సిఐ దుర్మార్గం పాత్ర పోషిస్తా ఉన్నాడు, ముద్దాయిని కాపాడటం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాంటి సిఐని మీరు ఎందుకు చూస్తా ఊరుకున్నారు? కాబట్టి ఎస్పీ గారు ఆ సిఐని తక్షణమే చేయి తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం ఈరోజు వీసీకే పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇతర దళిత ప్రజా సంఘాలు అందరూ కూడా కలిసి వచ్చాము, క్రిస్టియన్ సంఘాలు కలిసి వచ్చాము. దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మార్చకముందే బొత్తుల విజయ్ కుమార్ని తక్షణ అరెస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అండ్రా మాల్యాద్రి, కుల క్షత్రియ పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.